మనసున్న నా తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో మనము కొన్ని ప్రశ్నలు దానికి సంబంధించిన సమాధానం తెలుసుకున్నాం. అవి ఏంటంటే రామాయణం గురించి, భాగవతం గురించి, అలాగే మహాభారతం గురించి. ఈరోజు కూడా మనము ఒక పుస్తకంలోనిది తెలుసుకుందాం. అదేమిటంటే, ఒక మనిషి పుట్టుక నుంచి మరణించేంత వరకు ఎలా జీవించాలి అనే దాని గురించి ఆ పుస్తకంలో ఉంది. వాటికి సంబంధించి ప్రశ్నలు ఉన్నాయి, అలాగే సమాధానాలు ఉన్నాయి. దాని గురించి తెలుసుకుందాం. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, ఏంట్రా మనిషి పుట్టినప్పటి నుంచి మరణించేంత వరకు ఎలా జీవించాలో అనేది ఒక పుస్తకం అనేది ఉందా అనేసి. ఉంది. ఈ ప్రపంచంలో ఏ ఒక్కరు కానీ ఎంతమంది కవులు ఉన్నా రాయలేనిది ఆ పుస్తకంలో ఉంది. అది ఈ రోజుది కాదు, ఈ యుగంది కాదు, అది ఇంతకు ముందు యుగంది, అంటే ద్వాపర యుగంది. ఒక భగవంతుడు మనుషుల జీవన విధానం ఎలా ఉండాలనేసి భగవంతుడు తెలియపరిచిన పుస్తకం. అందుకే ఆ పుస్తకానికి భగవద్గీత అని పేరు వచ్చింది. భగవంతుడు చెప్పాడు కాబట్టే ఆ పుస్తకానికి భగవద్గీత అని పేరు అనేది వచ్చింది. అటువంటి భగవద్గీతని మన హిందువులందరూ ప్రతి ఒక్కరూ చదువుకోవాలి. చదివి మన యొక్క ధర్మాన్ని తెలుసుకోవాలి. అటువంటి పుస్తకంలోని కొన్ని ప్రశ్నలని వాటి సమాధానాన్ని ఈరోజు నుంచి మనం తెలుసుకుందాం. కావున ప్రతి ఒక్కరూ మన యొక్క ఛానల్ని కొత్తగా చూస్తూ ఉంటే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూసి లైక్ చేయండి. ఈ యొక్క ఆధ్యాత్మికతకు సంబంధించిన మంచి మంచి వీడియోస్ను మన ఛానల్ నుంచి మీకు వస్తూ ఉంటుంది. ఇక ఆ యొక్క భగవద్గీతలోని కొన్ని ప్రశ్నలని సమాధానాన్ని తెలుసుకుందాం రండి. మొదటి ప్రశ్న, భగవద్గీత ఏ పవిత్ర గ్రంథంలో ఉంది? సమాధానం, భగవద్గీత మహాభారతంలోని భీష్మ పర్వంలో ఉన్నది. మరొక ప్రశ్న, భగవద్గీతలోని ప్రతి అధ్యాయమును ఏ పేరున పిలుస్తారు? సమాధానం, భగవద్గీతలోని ప్రతి అధ్యాయం యోగము అను పేరుతో పిలువబడుతుంది. మూడవ ప్రశ్న, భగవద్గీతలో ఎన్ని అధ్యాయములు ఉన్నాయి? సమాధానం, పద్దెనిమిది అధ్యాయములు ఉన్నవి. మరొక ప్రశ్న, భగవద్గీతలోని అధ్యాయముల పేర్లు ఏమిటి?
వాటి సమాధానం: ఒకటి అర్జున విషాద యోగము, రెండు సాంఖ్య యోగము, మూడు కర్మయోగము, నాలుగు జ్ఞాన యోగము, ఐదు కర్మ సన్యాస యోగము, ఆరు ఆత్మ సంయమన యోగము, ఏడు విజ్ఞాన యోగము, ఎనిమిది అక్షర పరబ్రహ్మ యోగము, తొమ్మిది రాజవిద్య రాజగుహ్య యోగము, పది విభూది యోగము, పదకొండు విశ్వరూప సందర్శన యోగము, పన్నెండు భక్తి యోగము, పదమూడు క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగము, పద్నాలుగు గుణత్రయ విభాగ యోగము, పదహైదు పురుషోత్తమ ప్రాప్తి యోగము, పదహారు దైవసుర సంపద్విభాగ యోగము, పదిహేడు శ్రద్ధాత్రయ విభాగ యోగము, పద్దెనిమిది మోక్ష సన్యాస యోగము. ఈ పద్దెనిమిది పర పర్వంలో ఈ పద్దెనిమిది పేర్లు అన్నమాట. మరొక ప్రశ్న, భగవద్గీతలోని ఎన్ని శ్లోకములు ఉన్నవి? సమాధానం, భగవద్గీతలో మొత్తం ఏడు వందల శ్లోకములు ఉన్నవి. ఈ రోజుకి ఈ ప్రశ్నలు దాని సమాధానం తెలుసుకున్నాం కదండి. రేపటికి మరికొన్ని ప్రశ్నలు దాని సమాధానాలు తెలుసుకున్నాం. అంతవరకు భారత్ మాతాకి జై. ఓం నమః శివాయ.